జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం, ఇద్దరు మృతి, మరికొంతమందికి తీవ్ర గాయాలు. ఆత్మకూరు సెంటర్, నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా మరో 7 మందికి తీవ్ర గాయాలు కావడంతో ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో వీరిని నెల్లూరు తరలించారు. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని 2వ వార్డు వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన 9 మంది మహిళలు అదే గ్రామానికి చెందిన ఆటోలో సమీప గ్రామమైన ముస్తాపురం గ్రామంలో పొగాకు గ్రేడింగ్ కూలీలుగా పనిచేసేందుకు గ్రామం నుంచి బయలుదేరగా నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై ఏఎస్పేట క్రాస్ రోడ్లో ఆటోను మలుపు తిప్పుతున్న సమయంలో మర్రిపాడు నుంచి నెల్లూరుకు అతివేగంగా వెళ్తున్న కారు ఢీకొన్న సంఘటనలో కారు ఒకవైపు, ఆటో ఒకవైపు పడిపోయాయి. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న ఆటో డ్రైవర్ మరియు ఓనర్ అయిన పుల్లారెడ్డి, ఆటోలో ప్రయాణిస్తున్న అజీమా అనే మహిళ ఇద్దరు సంఘటనా స్థలంలో మృతి చెందారు. మిగిలిన వారిని 108 వాహనంలో అంబులెన్స్లో ఆత్మకూరు లోని జిల్లా వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆత్మకూరు సీఐ జి గంగాధర్, స్థానిక ఎస్ఐలు సంఘటనా స్థలాన్ని పరిశీలించి గాయపడిన వారి వివరాలు నమోదు చేసుకున్నారు. సీఐ గంగాధర్ ప్రమాద వివరాలు తెలియపరిచారు. తమ గ్రామానికి చెందిన ఇద్దరు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో వెంకట్రావుపల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఈరోజు ఉదయం సుమారు 6 గంటల 50 నిమిషాలకు మాకు రాబడిన సమాచారం మేరకు వెంకట్రావుపల్లి నుంచి దగ్గుమాటి పుల్లారెడ్డి గారు అట్లానే ఒక 8 మంది కూలీలను తీసుకొని ఏఎస్పేటకు పొగాకు గ్రేడింగ్కి వెళ్తా ఉన్నారు. వారు రోడ్డు లెఫ్ట్ సైడ్ వస్తున్నారు. ఆంజనేయ స్వామి టెంపుల్ వైపు నుంచి నెల్లూరు పాలెం వైపు వస్తూ ఉన్నారు. అట్లానే ఒక మర్రిపాడు చెందినటువంటి car, Tata Harrier white colour car Marripadu వైపు నుంచి నెల్లూరు వెళ్తా ఉన్నది. ఈ petrol bunk, Indian Oil petrol bunk దగ్గరకు వచ్చేసరికి వీరంతా కూడా ఆటోలో వచ్చేవారందరూ కూడాను సడన్ గా ఏఎస్పేట విలేజ్ లోకి ఎంటర్ కావడం వలన ఈ కారు డ్రైవర్ వాళ్ళు చూసుకోకుండా అతివేగంగా జాగ్రత్తగా తోలి నేరుగా వచ్చి ఆటోని హిట్ చేయడం జరిగింది. ఈ ప్రమాదంలో ఆటో తోలుతున్న డ్రైవరు పుల్లారెడ్డి గారు, ఆ పక్కనే కూర్చున్న ఒక ఆడమనిషి అజ్మా ఆ స్పాట్ లో చనిపోయినారు. మిగతా 7 మంది కూడా ఒక ఆమెకి పెద్ద సివియర్ ఇంజరీస్, మిగతా వాళ్ళందరూ కూడా చిన్న చిన్న గాయాలు జరిగినాయి. వీరందరిని కూడా ఆత్మకూరు ఎస్ఐ గారు, జిలానీ గారు, నేను, మా స్టాఫ్ అంతా కూడా ఎడైతే యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ రష్ చేశాము. దీని మీదట కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇప్పటికైతే జరిగింది రెండు డెత్లే. చాలా మంది నాలుగని ప్రచారం చేస్తున్నారు, అది తప్పు. ఇద్దరు చనిపోయినారు. ఒక ఆమె కొద్దిగా సీరియస్ ఉన్నది, ఆమె కూడా బ్రతుకుతుంది. రిమైనింగ్ అందరూ కూడా ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించేటువంటి గాయాలే. ఎవరే కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళు కానీ ఎక్కువ మందిని ఎక్కించుకొని రోడ్ సైన్స్ పాటించకుండా తొందరపడి సబ్ వేలో నుంచి మెయిన్ రోడ్లోకి వెళ్ళడం చేయకూడదని కోరుతున్నాము. అదేవిధంగా కారు డ్రైవర్లు కూడా ఆడైతే సబ్వేలు ఉన్నాయో ఆడ చూసుకొని నెమ్మదిగా దోలటం వలన ఈ యాక్సిడెంట్లు నిరోధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఈ చర్యకు బాధ్యులైన కారు డ్రైవర్ పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం.